పనిగట్టుకొని ఈరోజు రాముల వారి విగ్రహం తాలూకా శిరస్సుని అత్యంత దారుణంగా ఖండించడం జరిగింది. ప్రభుత్వానికి మేము పదే పదే చెబుతూ ఉన్నాం, దోషుల్ని కఠినంగా శిక్షించండి, ఇది ఒక కుట్ర జరుగుతుంది హిందుత్వ దేవాలయాలపైన, హిందుత్వం పైన, హిందువుల మనోభావాలపైన కుట్ర జరుగుతుంది, ఒక టీం పనిచేస్తుంది, ఒక ముఠా పనిచేస్తుంది, లోతుగా పరిశీలించండి, సీరియస్గా తీసుకోండి అని ప్రభుత్వానికి మేము పదే పదే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు గవర్నమెంట్ కానివ్వండి, మేము పదే పదే మేము మీడియా ద్వారా మేము కోరాం. అయినప్పటికీ ఈరోజు నేను నిన్నగా మన పద్మనాభంలో జరిగింది సంఘటన, విగ్రహాలు పగలగొట్టారు. దోషుల్ని కఠినంగా శిక్షించుంటే విశాఖ జిల్లాకు వస్తుంది పద్మనాభం. దోషుల్ని కఠినంగా శిక్షించి పట్టుకుని ఉంటే ఈరోజు టాస్క్ ఫోర్స్ వ్యవస్థ ఉన్నది, ఇంటెలిజెన్స్ ఉన్నది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, లక్షలాది మంది బలగాలు ఉన్నా, ఎంతమంది ఉంటున్నా ఇన్ని దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఎందుకు మీరు అరెస్ట్ చేయలేకపోతున్నారు? కారణం ఏమిటి? ఎందుకు మీరు ఆ కేసుల్ని సీరియస్గా తీసుకోవడం లేదు? కొద్ది రోజులు అయిన తర్వాత ఎందుకు నీరు గార్చేస్తున్నారు? ఎందుకు విడిచిపెట్టేస్తున్నారు? అది మేము బాధపడుతున్నాం, హిందూ బంధువులు అందరూ బాధపడుతున్నారు. కాబట్టి ఈరోజు ఎంత దారుణం జరిగిందంటే రామతీర్థంలో పని కట్టుకొని ఈరోజు రాముల వారి విగ్రహాన్ని అత్యంత దారుణంగా శిరస్సు ఖండించారంటే, ఇక రామతీర్థంలో రాముడికి రక్షణ లేకపోతే ఇక చిన్న చిన్న ఆలయాలు, ఈ రాష్ట్రం నుండి ఆలయాలకు ఏం రక్షణ ఉంటుంది? ఈ ప్రభుత్వం ఏం రక్షణ కల్పిస్తుందని మేము ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి తక్షణమే దోషులు కఠినంగా శిక్షించాలి. లేకపోతే రామతీర్థంలో మరి ఒక పెద్ద ఉద్యమానికి మేము శ్రీకారం చుడతాం. ఈ రామతీర్థ అభివృద్ధికి మేము ఎన్నో నిరాహార దీక్షలు చేశాం, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ కళ్యాణం జరగాలని, అలాగే గిరి ప్రదక్షిణ కోసం చాలా కష్టాలతో అనేక కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి ఇటువంటి టైంలో మరి దీనిపైన స్పష్టమైనటువంటి ఒక కఠినమైన నిర్ణయాలు తీసుకొని మరి న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నామండి.